ప్రశ్న: Who inaugurated the Handloom Conclave Manthan? చేనేత సదస్సు మంథన్ను ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి గిరిరాజ్ సింగ్. రెండో ప్రశ్న: Which country will host the World Junior Shooting Championship 2028? World Junior Shooting Championship 2028కు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆస్ట్రేలియా. మూడో ప్రశ్న: What is the theme of World Rabies Day 2025? ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం 2025 యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం option C, "Rabies is everyone's problem." నాలుగో ప్రశ్న: What is the name of ISRO's AI powered humanoid for Gaganyaan? Gaganyaan కోసం ఇస్రో యొక్క ఏఐ ఆధారిత హ్యూమనాయిడ్ పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి వ్యోమ్ మిత్రా. ఐదో ప్రశ్న: Which state's tableau won first prize at Republic Day Parade 2025? గణతంత్ర దినోత్సవం ప్యారడే 2025లో ఏ రాష్ట్రం శకటం మొదట బహుమతిని గెలుచుకుంది? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శకటం అంటే అర్థం ఇక్కడ పెయింటింగ్ అని అర్థం. ఇక్కడ పెయింటింగ్లోని మొదటి బహుమతికి ఎవరికి వచ్చిందని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్. ఆరో ప్రశ్న: Who was appointed as India's ambassador to which country recently? ఇటీవలే ఏ దేశానికి భారతీయ రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం option A Jitender Pal Singh to Saudi Arabia. ఏడో ప్రశ్న: Which technology giant invested $100 billion in AI infrastructure? A technology దిగ్గజం ఏఐ మౌలిక సదుపాయాల్లోని 100 డాలర్లు బిలియన్లు పెట్టుబడి పెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఎన్విడియా సంస్థ అని చెప్పొచ్చు. ఎనిమిదో ప్రశ్న: What is the RBI repo rate maintained at as of October 2025? October 2025 నాటికి ఆర్బీఐ రెపో రేటు ఎంత ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి 5.50%. తొమ్మిదో ప్రశ్న: Which documentary site from India got include in the World Monuments Watch List 2025? World Monuments Watch List 2025లో భారతదేశానికి చెందిన ఏ డాక్యుమెంటరీ సైటు చేర్చబడింది? సరైన సమాధానం option A Kaziranga National Park.
పదో ప్రశ్న, Which new government scheme aim to generated employment for 75 lakhs womens? 75 లక్షల మంది మహిళలకు ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకొని ఏ కొత్త ప్రభుత్వ పథకం విడుదల చేయడం జరిగింది? సరైన సమాధానం option C, Modi Rozgar scheme. Modi Rozgar scheme అని చెప్పొచ్చు ఇది. 11వ ప్రశ్న, Who won the silver medal at the World Weight Lifting Championship 2025? ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ 2025లో రజత పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి, మీరాబాయ్ చాను. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క వెయిట్ లిఫ్టింగ్ ఎన్ని కేజీలు అని చెప్పి అడిగే అవకాశం ఉంది. 48 కేజెస్ వెయిట్ లిఫ్టింగ్లో ఆమె సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. 12వ ప్రశ్న, What initiative is associated with the Naksha campaign? నక్ష ప్రచారానికి సంబంధించి ఏ చొరవ ముడిపడి ఉంది? సరైన సమాధానం option D, Minister of Rural Development and Agriculture Farmers Welfares. ఇక్కడ చూసినట్టయితే నక్ష అనేది ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రచారం అనేది అగ్రికల్చర్ యొక్క మ్యాపింగ్ని డెవలప్ చేయడానికని చెప్పొచ్చు. 13వ ప్రశ్న, Study in India portal is an initiative of which ministry? Study in India portal ఏ మంత్రివర్గ శాఖ యొక్క చొరవ? సరైన సమాధానం option A, Ministry of Education. 14వ ప్రశ్న, When is National Disaster Response Force Foundation Day celebrated? National Disaster Response Force వ్యవస్థాపిక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి, 19th జనవరి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎన్డిఆర్ఎఫ్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. దానికి మీరు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని చెప్పాల్సి ఉంటుంది. 15వ ప్రశ్న, What is the primary goal of PM E Drive scheme? PM E Drive పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? సరైన సమాధానం option C, electric vehicle promotion. 16వ ప్రశ్న, Which city will host the AI Action Summit 2025? AI Action Summit 2025కు ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ బి, ప్యారిస్.
17వ ప్రశ్న, Who was appointed chairman of the Advertising Standards Council of India in 2025? 2025లో Advertising Standards Council of India చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి పరితోష్ జోష్. 18వ ప్రశ్న, India is ranked what position global in digital pilot licence implementation? Digital pilot లైసెన్స్లో అమలులోని భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి సెకండ్ ప్లేస్. ప్రపంచంలోని భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది. ఎందులోని? పైలట్ లైసెన్స్ ఇంప్లిమెంటేషన్లో, అది కూడా డిజిటలైజేషన్ ప్రాసెస్లో. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. ఇంకా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మన యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి.